నమస్తే అందరికీ. ముందుగా తారీఖు వచ్చి ఇరవై తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఏ విధంగా పడ్డాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండా. వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా సెకండ్ రకాలు మాట్లాడుకుంటే నూరు రూపాయల నుండి నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట యాభై సెకండ్ రకాలు మాట్లాడు పలకడం జరిగింది. మరి ఫస్ట్ రకం మాట్లాడితే నూట యాభై నుండి నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై టాప్ అండ్ టాప్ ఫస్ట్ రకము క్వాలిటీలు పలకడం జరిగింది. అది అటో ఉంటుంది, ఇటో ఉంటుందన్న, దయచేసి అర్థం చేసుకోగలరు. మనకు వచ్చిన అప్డేట్ ప్రకారము నూట తొంభై రూపాయలు ఈరోజు కలికిరి మార్కెట్లో. ఒక్కో మండీలో ఒక్కో రేట్ ఉంటుందన్న. Thank you for watching.